నమస్కారం. ఈరోజు యోగాభ్యాసంలో మనకి మనం యొక్క డైజెషన్ సిస్టమ్ని యాక్టివ్ కావడం కోసం, మనం తిన్న ఫుడ్ అనేది త్వరగా అరగడం కోసం ఎలాంటి ముద్రలు వేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క డైజెషన్ సిస్టమ్ డైజెస్ట్ కావడానికి మనం తీసుకోవాల్సిన పదార్థాల్లో మనకి ఫైబర్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి, అనగా పీచు పదార్థం అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఈ యొక్క పీచు పదార్థం తీసుకోవడం ద్వారా మన డైజెషన్ సిస్టమ్ అనేది తొందరగా మనకి ఈజీగా డైజెస్ట్ కావడానికి మరియు ఎక్కువ టైం అనేది మన శరీరం అనేది ఈ యొక్క గ్లూకోజ్ని కంట్రోల్ చేయడానికి కూడా ఈ యొక్క పీచు పదార్థాలు అనేది ఉపయోగపడతాయి. అయితే మనం ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం ద్వారా తొందరగా డైజెస్ట్ అవుతుంది మరియు తొందరగా ఆకలి అవుతుంటుంది. దీని ద్వారా మన శరీరం అనేది ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ తీసుకుని మన వెయిట్ గెయిన్ అనేది అవుతూ ఉంటాం. సో మనకి కార్బోహైడ్రేట్స్ తగ్గించేసేసి మనం పీచు పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం ద్వారా మన శరీరాన్ని ఈజీగా వెయిట్ లాస్ కావచ్చును, అలానే ఈజీగా డైజెస్ట్ అవుతూ ఉంటుంది. సో దానికోసం చేయవలసిన ముద్రల్లో మొదటిగా మనం చెప్పుకునేటువంటి డైజెస్టివ్ ఫైర్ యాక్టివ్ కావడం కోసం మరియు మన యొక్క తిన్న డైజెస్టివ్ ఫుడ్ సంబంధించిన హార్మోన్స్ అనేది ఈజీగా రిలీజ్ కావడం కోసం మనం చేయవలసిన ముద్రని మనం సమాన ముద్ర అంటాం. ఇలా అన్ని వేళ్ళని కలిపి ఉంచడాన్ని మనం సమాన ముద్ర అంటాం. ఈ యొక్క సమాన ముద్ర ఎప్పుడు వేయాలి అంటే తిన్న తర్వాత మనం వజ్రాసనంలో కానీ లేదా వాకింగ్ చేస్తూ కానీ ఇలా రోజు కానీ పది నుంచి పదిహేను నిమిషాలు సమాన ముద్ర వేసుకున్నదో మన యొక్క డైజెషన్ సిస్టమ్ సంబంధించి అన్ని అనేక రకాల ప్రాబ్లమ్స్ పోతాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, అల్సర్ ప్రాబ్లం కానీ, లేదా ఇండైజెషన్ ప్రాబ్లం కానీ, కాన్స్టిపేషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ఇలా మనకి డైజెస్ట్ కాని ఫుడ్, ఇన్ ఇండైజెషన్ అయ్యేటువంటి ఫుడ్ కానీ అది డైజెస్ట్ అయిపోయేసి మన శరీరానికి పట్టడానికి ఈ యొక్క సమాన ముద్ర అనేది ఉపయోగపడుతుంటుంది. రెగ్యులర్గా మనం ఐదు నుంచి పది నిమిషాల వరకు కూడా తిన్న తర్వాత ఈ యొక్క ముద్ర వేసుకోవడం ద్వారా మనం ఈజీగా డైజెస్ట్ అవుతూ ఉంటుంది. అలానే మనకి ఇంకా డైజెషన్ కావడానికి లేదా తిన్న ఫుడ్ మనకి టాక్సిన్స్ అన్నీ కూడా ఎలిమినేషన్ కావడానికి దాని తర్వాత కూడా అపాన ముద్ర వేసుకోవడం ద్వారా మన యొక్క డైజెషన్ సిస్టమ్ని కరెక్ట్ చేసుకోవచ్చును. ఈ యొక్క రెండు ముద్రల ద్వారానే మన శరీరంలో ఉన్నటువంటి డైజెషన్ సిస్టమ్ని అలానే తిన్న ఫుడ్ అనేది మనకి టాక్సిన్స్ అన్ని ఎలిమినేషన్ కావడం కోసం అపాన ముద్ర వేసుకోవడం ద్వారా ఈజీగా మనకి డైజెషన్ సిస్టమ్ని కంట్రోల్ చేయవచ్చు. నమస్కారం.